రామకృష్ణ పండితులు గారు, ఈ పత్రాన్ని పదిసార్లు చదివిన తర్వాత కూడా మనకి ఆ పత్రంలో ఒక్క రుజువు కూడా దొరకడం లేదు. మహారాజుల వారి మీద దాడి ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో తెలియడం లేదు.
మంత్రిగారు, శత్రువు పరోక్షంగా ఏవైనా సంకేతం ఇచ్చినా ఇవ్వకపోయినా అతని హృదయంలోని కోరిక మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రుజువు వదిలే వెళ్తుంది. ఈ నవరాత్రికి ఒక్కరు కాదు, ఇద్దరు రావణుల వధ జరుగుతుంది. ఇద్దరు రావణుల్ని వధించడం అది ఒకేసారి, ఇది ఎలా సాధ్యమవుతుంది?
రామకృష్ణ, అతను మహారాజుని రావణుడు అని సంబోధిస్తున్నట్లయితే మరి ఆ రెండవ రావణుడు ఎవరై ఉంటారు?
అదే కదా మంత్రిగారు, ఇది భీషణబాబు రచించిన రామాయణం. ఇద్దరు రావణులంటే అతని అర్థం ఏమై ఉంటుంది?
శ్రీరామచంద్రుని లీలలు అద్భుతం. కైకేయి దశరథ మహారాజుని తన వాగ్దాన పన్నాగంలో ఇరికించింది. మహారాజుకు ప్రియపుత్రుడు శ్రీరాముడిని తన పుత్రుడు భరతుని మోహంలో వనవాసానికి పంపించారు. తన తండ్రి ఆజ్ఞని కాదనలేక ఎంతో మంచివారైన మన శ్రీరామచంద్ర ప్రభు తన భార్య సీతమ్మతో పాటు వనవాసానికి బయలుదేరారు.
అన్నగారు, మేము కూడా తమతో పాటు వనవాసానికి వస్తాము.
లేదు లక్ష్మణ, ఇది సమంజసం కాదు. వనవాసానికి కేవలం మేము మాత్రమే వెళ్ళాలి.
కాని ప్రభు, మా జీవితం తమరి పాదాలకే సమర్పితం. దయచేసి మేము తమతో పాటు రావడానికి అనుమతించండి.
కానీ లక్ష్మణ,
వద్దు వద్దు అనకండి.
తర్వాతి వాక్యం తర్వాతి వాక్యం.
మేము కూడా తమతో పాటు వస్తాం ప్రభు. పైగా పైగా జాగ్రత్తగా ఉంటాం ప్రభు. మాకు తెలుసు తప్పు మాదే. మేమే శత్రువుని మిత్రుడు అనుకొని తమ ప్రాణాల్ని ప్రమాదంలో పడేశాం. మాకు క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు ప్రభు. మా తప్పును సరిదిద్దుకోవడానికి దయచేసి మాకు ఒక అవకాశాన్ని ప్రసాదించండి ప్రభు. మమ్మల్ని తమతో పాటు తీసుకెళ్ళండి.
అరే, ఇది ఇది ఇక్కడ ఏ రాముడి కథ జరుగుతోంది?
అద్భుతంగా ఉంది. సోదరుడంటే లక్ష్మణ్లాగే ఉండాలి.
ఇక చాలు లేనాయనా. సోదరా లక్ష్మణ, శత్రువు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే మాకు మాత్రం హాని చేయలేడు. మా తల్లిదండ్రులతో పాటు గురుదేవుల ఆశీర్వాదం మాకు తోడుగా ఉంది. మా మాట విని నువ్వు వెళ్ళిపో.
ప్రభు, శ్రీరాముడు ఎక్కడ ఉంటే లక్ష్మణుడు కూడా అక్కడే. శరీరం నుంచి ఆత్మ వేరుగా ఎలా ఉండగలదు? మేము తమరిని వేడుకుంటున్నాం, తమరు మమ్మల్ని తమతో పాటు తీసుకెళ్ళండి.
తీసుకువెళ్ళండి మహారాజా. వీరికి ఏం జరిగినా సరే హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని తీసుకొస్తాడు కదా.
సీత,
మహారాజా, ఒకవేళ మీరు రాకపోతే బంగారు జింక వెనుక మమ్మల్ని కాపాడడానికి ఎవరొస్తారు?
సీత, తమరు శాంతించండి, మేము లక్ష్మణుడితో మాట్లాడతాము. లక్ష్మణ, ఒకవేళ నీ కోరిక ఇదే అయితే గనక పద, నువ్వు కూడా మాతో పాటు పద వనవాసానికి.
ప్రభు,
సోదరా లక్ష్మణ.
ఇద్దరు రావణుల్ని వధించటం అది ఒకేసారి. ఏ రావణుడు ఎవరిని వధిస్తాడు?
రామా, రామాయణంలో అయితే ఒక రావణుడే ఉన్నాడు. ఇక్కడ కూడా ఒక రావణుడి ప్రతిమే ఉంది. కానీ రావణుడి తలలు పది.
లేదు బంధు, లేఖలో రావణుని శిరస్సు గురించి కాదు, ఇద్దరు రావణుల గురించి రాసి ఉంది. మరైతే ఇద్దరు రావణులు ఎదురుబెదురు ఎలా వస్తారు?
ఇక ఇప్పుడు శ్రీరాముల వారు హనుమంతుడిని కలిసే ఘట్టం మొదలవుతోంది.
నా నాటకం.
రామకృష్ణ పంతులు గారు, తమరేంటి ఇక్కడ? అందరూ మిమ్మల్ని వెతుకుతున్నారు. తమరి ఘట్టం వచ్చేసింది.
భగవంతుడా, నేను ఇంకా తయారవ్వలేదు కూడా. పద పద పద.
బంగారు జింకతో ఆటలాడాలి అని సీతమ్మ తల్లి కోరుకుంది. వారి కోరికని నెరవేర్చడానికి శ్రీరాములు వనంలోకి వెళ్లిపోయారు. ప్రభువు తిరిగి రాకపోవడంతో సీతమ్మ తల్లి లక్ష్మణుల వారికి ప్రభువుని వెతకమని ఆదేశించారు. లక్ష్మణుడు లక్ష్మణ రేఖ గీసి సీతమ్మ తల్లికి దాన్ని ఎప్పటికీ దాటవద్దని నిర్దేశిస్తారు. కాని దుష్టరావణుడు తన రూపాన్ని మార్చుకునొచ్చి సీతమ్మ తల్లిని అపహరించి తీసుకెళ్లిపోయాడు.
సీతమ్మ దేవిని రక్షించడానికి రావణుడితో యుద్ధం చేయడానికి వచ్చాడు పక్షిరాజు జటాయువు.
నీవెవరు?
నేను జటాయువుని.
అయితే మేమేం చేయాలి?
సీతమ్మ తల్లిని వదులు.
మోయ్ తుచ్చ పక్షి, మా మార్గానికి అడ్డు తప్పుకో, లేకపోతే నీ ప్రాణాలు ఇక్కడే గాలిలో కలిసిపోతాయి. సీతమ్మ తల్లిని, సీతని తీసుకువెళ్లకుండా మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. చిన్న మహారాణి గారు తమరా?
ఇప్పుడు మేమే సీతమ్మ తల్లి.
కానీ వారు
చిన్నాదేవి అశోకవనం ఘట్టంలోకి మళ్ళీ వచ్చేస్తారు. తాతాచార్యుల వారు తమరు కొనసాగించండి, కొనసాగించండి.
చెప్పండి. అలాగే చిన్న మహారాణి గారు, తమరు ఎలా చెప్తే అలా. ధూర్తుడా జటాయు, ఇప్పుడు నీ మృత్యువు నిశ్చయం. ఆ! ఆ! మ్మ్! హ! మ్మ్! ఆ! హ!
కాని మహాబలుడు రావణుడి సమక్షంలో జటాయువు ఎంతవరకు యుద్ధం చేస్తాడు? చివరికి రావణుడు తనని గాయపరిచి భూమి మీద పడేశాడు.
శ్రీరాముడు ఇంకా హనుమంతుడు కలిసే ఘట్టం. కానీ రామకృష్ణ ఎక్కడా?
సేవకా, నేను పిలిచింది తమరిని కాదు, తమరు తమ పనిచేయండి. త్వరగా వెళ్లి మహామంత్రి తిమ్మరుసు గారిని, ఆధారిణి అచ్యుతదేవ్ గారిని ఇక్కడికి త్వరగా రమ్మని చెప్పండి.
తమరి ఆజ్ఞ మహాశయ.
మహాకాళి, అంతా తమరి చేతిలోనే ఉంది, రక్షించండి అమ్మా.
రామకృష్ణ ఎక్కడున్నాడు? అతనికి ఇంకా ఎంత సమయం పడుతుంది?
మేము ఇక్కడే ఉన్నాం, మాకెలా తెలుస్తుంది వారికి ఎంత సమయం పడుతుందో?
ఒకవేళ రామకృష్ణ రాకపోతే అప్పుడు అనర్థం జరిగిపోతుంది. ఇదిగో విను, నువ్వు ప్రేక్షకులతో మాట్లాడుతూ ఉండు. వారి ధ్యానాన్ని వారి ధ్యానాన్ని రామలీల నుంచి మళ్లించు.
ఎలా?
ఏదో ఒకటి చెయ్యి, ఎలాగైనా చెయ్యి, కానీ చెయ్యు.
తమరు ఎలా ఆదేశిస్తే అలా గురుదేవా. తర్వాత ఘట్టం ఆరంభం కావడానికి ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. మీ అందరిలో ఎంతమందికి రామాయణం గురించి పూర్తిగా తెలుసు?
నాకు రామాయణం మొత్తం తెలుసు.
అయితే ప్రశ్నలు సమాధానాలు ఆటాడదాం. దాంతో మీ అందరికీ ఇంకా సరదాగా ఉంటుంది. రామాయణానికి సంబంధించిన సులువైన ప్రశ్నలకి ఎవరైతే సమాధానం చెప్పలేరో వారి మోముకి మసిపోయడం జరుగుతుంది. అయితే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ప్రపంచంలోని ఆ చిరంజీవులు ఎవరు? శ్రీరాములతో పాటు ఉన్న అమరులు ఎవరు? తమరు చెప్పండి.
పవనపుత్రుడు హనుమంతుడు.
సరైన సమాధానం.
ధన్యవాదాలు.
రెండవ ప్రశ్న, సీతమ్మ తల్లిని ఇంకా ఏ పేర్లతో పిలుస్తూ ఉంటారు? లేదత్తయ్య, తమరు కాదు, తమరి సమాధానం కూడా మేము చెప్పాల్సి ఉంటుంది. అత్తయ్య వెనక ఎవరైతే స్త్రీ ఉన్నారో వారి సమాధానం చెప్పాలి.
వైదేహి జానకి జనకుని పుత్రి.
అయ్యో చాలు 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 చాలు, తమరు రామాయణం మొత్తం వినిపించేలా ఉన్నారే.
ఈ అమ్మాయి అనవసరంగా మా సమయాన్ని వృధా చేస్తుంది.
మంత్రిగారు, నేనిప్పుడు వేదిక మీదకి వెళ్ళాలి. కానీ తమరు ఈ కార్యాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలి.
కానీ రామకృష్ణ పండితులు గారు, మీ అభిప్రాయంలో ఇది సబబే అంటారా?
నాకైతే వేరే ఏ మార్గం తోచడం లేదు అచ్యుతదేవ గారు. నాకు తెలిసినంత వరకు ఈ ఉపాయమే సరైందని.
తమరు నిశ్చింతగా ఉండండి రామకృష్ణ పండితులు గారు, తమరి కార్యం సంపన్నమవుతుంది.
అలాగేనండి, వెళ్ళొస్తాము.
ఆ రావణుడి ఏ తమ్ముడు ఆరు నెలలు పడుకునేవాడు? తమరు చెప్పండి. సమాధానం చెప్పండి.
అది మంచి పేరు. ఆ పేరు మహాభారతంలో కూడా ఉన్నారు. అదే పూజలో ఉంచుతాము. ఇక్కడ ఉంది, కానీ ఇక్కడికి రావటం లేదు. పేరు
కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు, అదే కదా. ఆ కుంభ పూజలో ఉంచుతాము. కర్ణుడు మహాభారతంలో ఉన్నాడు, కుంభకర్ణుడు.
అరే, తమరికి ఈ మాత్రం కూడా తెలియదే. ఎవరు తమరు? తమరు ఏ గ్రామం నుంచి వచ్చారు?
అతనికి శిక్ష విధించాలి. తను సరైన సమాధానం చెప్పలేదు.
శారదా, శారదా, నువ్వేం చేస్తున్నావు? ప్రశ్నలు సమాధానాలు ఆపి రామలీల ప్రారంభించు.
కానీ అతని మొహానికి మసిపోయాలి.
అయ్యో, అయితే రామలీల తర్వాత చెయ్యి. ఇప్పుడు ఘట్టాన్ని మొదలుపెట్టు వెంటనే.
ప్రేక్షకులారా, మనం ఈ ఆటని తర్వాత ఆడదాం. ఇప్పుడు రామలీలలోని తర్వాతి ఘట్టాన్ని ఆరంభిద్దాం.
సరే సరే సరే.
రావణుడు సీతమ్మ తల్లిని అపహరించినప్పుడు శ్రీరాముడు సీతమ్మ తల్లి దూరమైందని ఎంతో బాధపడ్డారు. ఇప్పుడు వారు ఋషిముఖ పర్వతం మీద శ్రీ హనుమంతుణ్ణి కలుస్తారు. హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో రాముడిని లక్ష్మణుడిని పరీక్షించడానికి వస్తారు.
సీతా! సీతా!
మహాశయ, మీ ముఖ తేజస్సుని బట్టి తమరు ఒక రాజ్య కుటుంబానికి చెందినవారులా కనిపిస్తున్నారు. ఈ విధంగా ఒక సన్యాసి వేషంలో వనంలో తిరగడానికి గల ప్రయోజనం ఏమిటి?
మేము మా భార్యలను వెతుక్కుంటున్నాము.
మహారాజా, భార్యలు కాదు, భార్య భార్య.
ఆ మేము మా భార్యని వెతుకుతున్నాము.
అలాగా?
మహాపాపి రావణుడు ఆమెను అపహరించాడు.
ఓహోహోహోహో,
ప్రియ హనుమాన్, వారు ఏ దిక్కున వెళ్ళి ఉంటారో తమకేమైనా తెలుసా?
తమకి అంత ఖచ్చితంగా మా గురించి ఎలా తెలిసింది? నేను తమకి మా నామాన్ని కూడా చెప్పనే లేదు.
తమరి తేజస్సే చెప్తుంది తమరు నాలుగు వేదములు, పద్దెనిమిది ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు తెలిసిన జ్ఞాని అయిన హనుమంతుడని.
నేను కూడా తమరిని గుర్తించాను ప్రభు. తమరి ముఖ వర్చస్సు స్పష్టంగా తెలుపుతోంది. తమరి నరులలో శ్రేష్ఠులు, అస్త్రశస్త్రముల మహాజ్ఞానులు, మర్యాద పురుషోత్తములు శ్రీరాములు అని. నా ప్రణామాలు స్వీకరించండి.
లేదు మిత్రమా, తమరిని కలవడం మా సౌభాగ్యం.
తమరిని కలిసిన ఈ క్షణం నా జీవితంలోని అన్నిటికంటే శుభగడియ ప్రభు.
రామకృష్ణ పండితులు గారు, తమరి స్థానం మా యొక్క హృదయంలోనే.
తమరు ఎప్పుడూ నా హృదయంలోనే ఉన్నారు ప్రభు. కానీ నేను ఈరోజు తమకి మాటిస్తున్నాను, ఒకరు కాదు ఎంతమంది శత్రులు వచ్చినా సరే వారి దాడిని నేను తమ వరకు చేరనివ్వను.
మాకు తెలియడమే కాదు, నిజానికి మాకు పూర్తి నమ్మకం ఉంది.
రామకృష్ణ అనుబడు నేను ఎవరికైతే నిత్యము ప్రతిదినము పూజ చేస్తానో, ఎవరి ఆశీర్వాదం అయితే ఎప్పుడు నాతోనే ఉంటుందో ఆ కాళీమాత మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మహారాజుల వారికి అణువంత కూడా అశుభం జరగనివ్వను.
ముల్లోకములలో ఎక్కడైనా సరే ఎవరైనా మహారాజుల వారికి శత్రువులు ఉండి ఉంటే వారు మహారాజుల వారిని చేరుకోవడానికి ముందు నా ప్రాణాలు తీయాల్సి ఉంటుంది. వాయుపుత్ర హనుమానికి, వాయుపుత్ర హనుమానికి, వాయుపుత్ర హనుమానికి, వాయుపుత్ర హనుమానికి.
భక్తుడు భగవంతుల ఈ కలయిక యుగ యుగాంతంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇప్పుడు నా భర్త అనగా ఆంజనేయులు వారు సరాసరి లంకకు వెళ్తారు, శ్రీరాముని శక్తి గురించి డోలు వాయించి చెప్పడానికి.
మేము అస్సలు నమ్మలేకపోతున్నాం. నువ్వు మా లంకానగరంలో వినాశనం సృష్టించావు. నీకు ఎంత ధైర్యం! నువ్వు లంకాధిపతి రావణుణ్ణే సవాలు చేస్తావా? దోషము నీది కాదు, నువ్వు వానరుడివి కదా. పైకి ఎగరటం, ఎక్కి దూకటం, చిందరవందర చెయ్యటం, మొత్తం అన్నీ నాశనం చెయ్యటం నీ స్వభావమే కదా. విను, ఇప్పటికీ సమయం మించిపోలేదు. వచ్చేయ్, వచ్చేయ్, వచ్చి మమ్మల్ని శరణు కోరు. లేకుంటే నిన్ను ఎంత దారుణంగా శిక్షిస్తామంటే ప్రపంచం మొత్తం కంపించిపోతుంది. తుచ్చ వానరుడా!
కానీ ఈ వానరుడే మీ లంకను కాల్చి బూడిద చేసేశాడు. తమరి సామ్రాజ్యం మొత్తం కంపించిపోయేలా చేశాడు ఈ తుచ్చు వానరుడు. మారిపోండి, తమరి చెడ్డ పనులని త్యజించండి, లేకుంటే ఆ రోజు దూరంలో లేదు. తమరి చేతి నుంచి సింహాసనం కూడా దూరం అయిపోయే రోజు. ఆ
ఎంతటి కండకావరం!
తమరి కోపానికి తమరి శిష్యులు అనగా తమరి అనుచరులు అభిభీతులు అవుతూ ఉండొచ్చు, కానీ వానరుడు కాదు. ఏ వేదాలు, పురాణాలు, శాస్త్రాల జ్ఞానంతో తమరు తమ స్వార్థాలు నెరవేర్చుకుంటున్నారో అవన్నీ వదిలిపెట్టండి. ప్రజల నమ్మకం, వారి భక్తి శ్రద్ధలని వారి బలహీనత అనుకునే పాపి ఇక తమరి అహంకారమే తమరికి వినాశనానికి కారణం అవుతుంది.
అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు హనుమ పండితుడా? మేము మహాబలి రావణులం. నీ వంటి దుష్ట వానరుణ్ణి ఒక్క క్షణంలో భస్మం చేసేస్తాం.
నేను తమరి సామ్రాజ్యంలోకి వచ్చిన దగ్గర నుంచి తమరు ఆ ప్రయత్నాలే కదా చేస్తున్నారు, కానీ ఏమీ చేయలేకపోయారు.
పండితుడా,
ఇక తమరి అంతం సమీపించింది దుష్ట రావణుడా. నేను రామభక్త హనుమానుడిని. తమరి అహంకారం, తమరి శక్తి, తమరి వరాలలో నిలబెట్టిన ఈ సంపూర్ణ సామ్రాజ్యాన్ని భస్మం చేసేస్తాను. ఇప్పుడు ఇక సమయమే చెప్తుంది ఎవరిలో ఎంత సామర్థ్యం ఉందో.
ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు ప్రాణాలతో ఉండవు వానర పండితుడా.
అరే, గొడవ పడకూడదు.
రామకృష్ణ పండితుడా,
ఏ ఆపండి, ఆపండి. అసలు మీరిద్దరూ ఏం చేస్తున్నారు?
క్షమించండి గురుగారు, నేను నేను పాత్రలో లీనమైపోయాను ప్రభు.
మేం కూడా లీనమైపోయాం, మేం కూడా లీనమైపోయాం. రావణుడి పాత్ర చేస్తున్నాం కదా, మమ్మల్ని కూడా క్షమించండి, క్షమించండి.
తమరు అభినయం చేయాల్సిన అవసరమే ఉండదు.
తమరు ముందు నుండే రావణుడే కదా.
ముయ్యండ్రా.
రావణుడి అహంకారం సమాప్తం అవ్వలేదు. అతడు శ్రీరాముడితో యుద్ధం చేశాడు. ఘోరమైన ఆ యుద్ధ సమయంలో రావణుడు వధించబడ్డాడు. అప్పుడు శ్రీరాముడు సీతమ్మ తల్లి ఒక్కటైపోతారు. ఇక తర్వాత కార్యక్రమం రావణ దహనం. మన మహారాజుల వారు తమ శుభహస్తములతో రావణుడిని దహనం చేస్తారు. కాని దానికంటే ముందు ఇంత మంచి ప్రేక్షకుల కోసం మన నటీనటులు ధన్యవాదాలు తెలుపుకుంటారు.
శ్రీకృష్ణదేవ మహారాజుల వారికి, శ్రీకృష్ణదేవరాయ మహారాజుల వారికి.
వేచి ఉండాల్సిన సమయం ఇక పూర్తయిపోయింది. ఇక రావణ దహనంతో పాటు కృష్ణదేవరాయుడు కూడా అంతమైపోతాడు.